My dear students, teachers, and the staff of this International Delhi Public School, Narasaraopeta. Pleasure and honor for me to be part of this inaugural function of this school. Education is a knowledge which makes you a perfect human being. With knowledge, confidence to live in the society, face any problem in the future, and also kind toward the other human beings and try to help the other people in the society. School which I now started today, I advise and request them to give sufficient importance to their mother tongue also. సోదరి సోదరీమణులారా, పల్నాడు ఎంతో చైతన్యవంతమైన ప్రాంతం. మీ చైతన్యం గురించి రాజకీయంగా కాదు, అనేక రంగాల్లో మరి చాలా ముందు సాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పల్నాటి యుద్ధం దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి పల్నాటి యుద్ధంలో ఉన్నటువంటి పాత్రలు మనకు తెలుసు. ఎంత చైతన్యవంతంగా, ఎంత పౌరుషంగా వాళ్ళు జీవితం సాగించారనేటటువంటిది నాకు తెలుసు. ఇది ఎక్కువగా మెట్ట ప్రాంతం. నేను కూడా ఒక మెట్ట ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా చదువుకోవటం అనేటటువంటిది ఎంత కష్టసాధ్యమైనటువంటి విషయం అనేటటువంటి ఆ రోజుల్లో మేము చూసాం. కాకపోతే ఇప్పుడు రోజులు మారాయి. ప్రతి చోట కూడా ఒక స్కూల్ అనేటటువంటిది ఏర్పాటు చేయటం జరుగుతుంది. ప్రత్యేకించి ఈ స్థాయిలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయిలో స్కూల్స్ లేకపోయినప్పటికీ కూడా గ్రామాల్లో పాఠశాలలు వచ్చాయి. మరి రైతులు వ్యవసాయం చేసి అనేక సంవత్సరాలుగా వ్యవసాయం చేసి నష్టపోయి, ప్రత్యేకించి మెట్ట ప్రాంతం రైతులు మరి వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లో చదివించుకొని వాళ్ళని పెద్దవాళ్ళు చేయాలనేటటువంటి కోరిక చాలామందికి కలగానే మిగిలిపోయింది. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయి స్కూల్ రావాలంటే హైదరాబాదు, విజయవాడ లాంటి నగరాల్లో మాత్రమే ఈ రకమైనటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఇక్కడ నర్సయ్య గారు, అదేవిధంగా డాక్టర్ ప్రకాష్ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతంలో కూడా పిల్లలకి ఒక మంచి ఉన్నత స్థాయి విద్య ఏర్పాటు చేయాలా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నత స్థాయి విద్యలో అవకాశం కల్పించాలనేటటువంటి గొప్ప సదుద్దేశంతో ఈ స్కూలు ప్రారంభించటం అనేటటువంటిది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకించి రైతు పిల్లలందరికీ కూడా ఒక గొప్ప వరం లాంటిది. కాకపోతే స్కూల్ యాజమాన్యానికి నేను చెప్పేది ఏంటంటే, పిల్లలు ఇంగ్లీష్లో చదువుకోవచ్చు, మంచి విజ్ఞానాన్ని సంపాదించవచ్చు, అంతర్జాతీయంగా పైకి పోవచ్చు, చాలా సంతోషం. అదే సందర్భంగా వాళ్ళ యొక్క వేళ్ళు, రూట్స్ అనేటటువంటివి మర్చిపోకూడదు. ఏ గ్రామీణ ప్రాంతం నుంచి వాళ్ళు వచ్చారనేటటువంటి విషయాన్ని మర్చిపోకుండా వాళ్ళ భాష, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ అలవాట్లు, వాళ్ళ ఊళ్ళల్లో ఉండేటటువంటి గ్రామాల్లో పడేటటువంటి కష్టాలని జీవితంలో ఎంత ఉన్నత స్థాయికి పోయినా కూడా మర్చిపోకుండా ఉండాలనేటటువంటిది నా కోరిక. ఆ రకంగా వాళ్ళని మరి శిక్షణ శిక్షణ ఆ విధంగా ఇవ్వాలి అనేటటువంటిది నా అభిప్రాయం. రైతు పిల్లలు ఇవాళ ప్రత్యేకించి నేను వేరే దేశాలకు పోయినప్పుడు కూడా చూస్తున్నాను, పట్టణ ప్రాంతాల ప్రజల కన్నా కూడా ప్రత్యేకించి ఈ గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాలకు చెందినటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా కష్టపడి మైళ్ళు నడుచుకొని వెళ్ళి జిల్లా పరిషత్ స్కూల్స్లో చదువుకొని డాక్టర్లు అయ్యి, ఇంజనీర్లు అయ్యి ప్రపంచంలో అనేక దేశాల్లో చాలా ఉన్నత స్థాయిలో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా మాది గుంటూరు జిల్లానో, నర్సరావుపేటనో, లేకపోతే నెల్లూరనో, ఒంగోలునో ఇంకొక ప్రాంతం గురించి చెప్పి అక్కడ ఇంత కష్టపడి నేను చదువుకొని పైకి వచ్చాను, ఇప్పుడు ఇక్కడ గొప్ప డాక్టర్గా ఉన్నాను అని చెప్పి చెప్పి చెప్తే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే కష్టపడినటువంటిది ఇవాళ ఎవరికి కూడా అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కష్టపడటం అనేటటువంటి లేకపోతే పైకి రాలేరు. ఇటీవల కాలంలో మరి ఒక విద్యారంగంలోనే కాదు, వైద్య రంగంలోనే కాదు, అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా దేశ విదేశాల నుంచి అక్కడ స్థిరపడి ఉన్నటువంటి వాళ్ళంతా వచ్చి ఇక్కడ మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయటం కానీ, రాజకీయంగా చైతన్యవంతంగా ఉండగాని, సమాజ సేవ చేయటం కానీ చేస్తున్నారు. ఇదంతా కూడా చాలా శుభపరిణామం. ఎందుకంటే రాబోయే రోజుల్లో భారతదేశం ప్రపంచంలో అగ్రదేశంగా నిలబడబోతుంది. మరి యువకుల సంఖ్య ఎక్కువ శాతం ఉన్నటువంటి దేశం ఇది. మనకి మ్యాన్ పవర్ అనేటటువంటి అంటే మనుషుల సంఖ్య ఎక్కువగా భారతదేశంలో ఉంది. ఇవాళ ప్రపంచంలో మనుషుల శక్తి అనేటటువంటిది చాలా అవసరం. ప్రపంచంలో అనేక దేశాలు ఇవాళ వృద్ధాప్యంలోనూ ఉన్నటువంటి ముసలి వాళ్ళు ఎనభై ఏళ్ళు వాళ్ళు, డెబ్బై ఏళ్ళు వాళ్ళతో నిండిపోయింది. ఒక భారతదేశంలోనే యావరేజ్ ఏజ్ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలతోటి ఉండి చాలా యువదేశంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇది ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా మిగిలిపోతుంది. అందులో ప్రత్యేకించి మన తెలుగు ప్రాంతాలు మరింత అభివృద్ధి చెందబోతున్నాయి. మనం ప్రపంచానికే నాయకత్వం వహించేటటువంటి స్థాయికి ఎదగబోతున్నాం. కాబట్టి ఈ యొక్క విద్యా సంస్థలు, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్, ఈ యొక్క వీళ్ళంతా కూడా మంచి పిల్లల్ని భవిష్యత్తులో సమాజం మీద ప్రేమ, సమాజం అంటే గౌరవం, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడడం అనేటువంటి గురజాడ సూక్తితోటి దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం మరి కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఆ రకమైనటువంటి శిక్షణ ఇస్తారని చెప్పి నేను ఆశిస్తూ, ఈరోజు ఈ స్కూల్కి ప్రారంభానికి నన్ను పిలిచినందుకు సంతోషిస్తూ వీరిని అభినందిస్తున్నాను. My dear students, teachers and the staff of this International Delhi Public School, Narasaraopet. Pleasure and honor for me to be part of this inaugural function of this school. Education is a knowledge which makes you a perfect human being. With knowledge, confidence to live in the society, face any problem in the future, and also kind toward the other human beings and try to help the other people in the society. School which I now started today, I advise and request them to give sufficient importance to their mother tongue also. సోదరి సోదరీమణులారా, పల్నాడు ఎంతో చైతన్యవంతమైన ప్రాంతం. మీ చైతన్యం గురించి రాజకీయంగా కాదు, అనేక రంగాల్లో మరి చాలా ముందు సాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పల్నాటి యుద్ధం దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి పల్నాటి యుద్ధంలో ఉన్నటువంటి పాత్రలు మనకు తెలుసు. ఎంత చైతన్యవంతంగా, ఎంత పౌరుషంగా వాళ్ళు జీవితం సాగించారనేటటువంటిది నాకు తెలుసు. ఇది ఎక్కువగా మెట్ట ప్రాంతం. నేను కూడా ఒక మెట్ట ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా చదువుకోవటం అనేటటువంటిది ఎంత కష్టసాధ్యమైనటువంటి విషయం అనేటటువంటి ఆ రోజుల్లో మేము చూసాం. కాకపోతే ఇప్పుడు రోజులు మారాయి. ప్రతి చోట కూడా ఒక స్కూల్ అనేటటువంటిది ఏర్పాటు చేయటం జరుగుతుంది. ప్రత్యేకించి ఈ స్థాయిలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయిలో స్కూల్స్ లేకపోయినప్పటికీ కూడా గ్రామాల్లో పాఠశాలలు వచ్చాయి.
మరి రైతులు వ్యవసాయం చేసి అనేక సంవత్సరాలుగా వ్యవసాయం చేసి నష్టపోయి, ప్రత్యేకించి మెట్ట ప్రాంతం రైతులు మరి వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లో చదివించుకొని వాళ్ళని పెద్దవాళ్ళు చేయాలనేటటువంటి కోరిక చాలామందికి కలగానే మిగిలిపోయింది. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయి స్కూల్ రావాలంటే హైదరాబాదు, విజయవాడ లాంటి నగరాల్లో మాత్రమే ఈ రకమైనటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఇక్కడ నర్సయ్య గారు, అదేవిధంగా డాక్టర్ ప్రకాష్ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతంలో కూడా పిల్లలకి ఒక మంచి ఉన్నత స్థాయి విద్య ఏర్పాటు చేయాలా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నత స్థాయి విద్యలో అవకాశం కల్పించాలనేటటువంటి గొప్ప సదుద్దేశంతో ఈ స్కూలు ప్రారంభించటం అనేటటువంటిది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకించి రైతు పిల్లలందరికీ కూడా ఒక గొప్ప వరం లాంటిది. కాకపోతే స్కూల్ యాజమాన్యానికి నేను చెప్పేది ఏంటంటే, పిల్లలు ఇంగ్లీష్లో చదువుకోవచ్చు, మంచి విజ్ఞానాన్ని సంపాదించవచ్చు, అంతర్జాతీయంగా పైకి పోవచ్చు, చాలా సంతోషం. అదే సందర్భంగా వాళ్ళ యొక్క వేళ్ళు, రూట్స్ అనేటటువంటివి మర్చిపోకూడదు. ఏ గ్రామీణ ప్రాంతం నుంచి వాళ్ళు వచ్చారనేటటువంటి విషయాన్ని మర్చిపోకుండా వాళ్ళ భాష, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ అలవాట్లు, వాళ్ళ ఊళ్ళల్లో ఉండేటటువంటి గ్రామాల్లో పడేటటువంటి కష్టాలని జీవితంలో ఎంత ఉన్నత స్థాయికి పోయినా కూడా మర్చిపోకుండా ఉండాలనేటటువంటిది నా కోరిక. ఆ రకంగా వాళ్ళని మరి శిక్షణ శిక్షణ ఆ విధంగా ఇవ్వాలి అనేటటువంటిది నా అభిప్రాయం. రైతు పిల్లలు ఇవాళ ప్రత్యేకించి నేను వేరే దేశాలకు పోయినప్పుడు కూడా చూస్తున్నాను, పట్టణ ప్రాంతాల ప్రజల కన్నా కూడా ప్రత్యేకించి ఈ గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాలకు చెందినటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా కష్టపడి మైళ్ళు నడుచుకొని వెళ్ళి జిల్లా పరిషత్ స్కూల్స్లో చదువుకొని డాక్టర్లు అయ్యి, ఇంజనీర్లు అయ్యి ప్రపంచంలో అనేక దేశాల్లో చాలా ఉన్నత స్థాయిలో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా మాది గుంటూరు జిల్లానో, నర్సరావుపేటనో, లేకపోతే నెల్లూరనో, ఒంగోలునో ఇంకొక ప్రాంతం గురించి చెప్పి అక్కడ ఇంత కష్టపడి నేను చదువుకొని పైకి వచ్చాను, ఇప్పుడు ఇక్కడ గొప్ప డాక్టర్గా ఉన్నాను అని చెప్పి చెప్పి చెప్తే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే కష్టపడినటువంటిది ఇవాళ ఎవరికి కూడా అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కష్టపడటం అనేటటువంటి లేకపోతే పైకి రాలేరు. ఇటీవల కాలంలో మరి ఒక విద్యారంగంలోనే కాదు, వైద్య రంగంలోనే కాదు, అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా దేశ విదేశాల నుంచి అక్కడ స్థిరపడి ఉన్నటువంటి వాళ్ళంతా వచ్చి ఇక్కడ మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయటం కానీ, రాజకీయంగా చైతన్యవంతంగా ఉండగానే సమాజ సేవ చేయటం కానీ చేస్తున్నారు. ఇదంతా కూడా చాలా శుభపరిణామం. ఎందుకంటే రాబోయే రోజుల్లో భారతదేశం ప్రపంచంలో అగ్రదేశంగా నిలబడబోతుంది. మరి యువకుల సంఖ్య ఎక్కువ శాతం ఉన్నటువంటి దేశం ఇది. మనకి మ్యాన్ పవర్ అనేటటువంటి, అంటే మనుషుల సంఖ్య ఎక్కువగా భారతదేశంలో ఉంది. ఇవాళ ప్రపంచంలో మనుషుల శక్తి అనేటటువంటిది చాలా అవసరం. ప్రపంచంలో అనేక దేశాలు ఇవాళ వృద్ధాప్యంలోనూ ఉన్నటువంటి ముసలి వాళ్ళు, ఎనభై ఏళ్ళు వాళ్ళు, డెబ్బై ఏళ్ళు వాళ్ళతో నిండిపోయింది. ఒక భారతదేశంలోనే యావరేజ్ ఏజ్ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలతోటి ఉండి చాలా యువదేశంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇది ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా మిగిలిపోతుంది. అందులో ప్రత్యేకించి మన తెలుగు ప్రాంతాలు మరింత అభివృద్ధి చెందబోతున్నాయి. మనం ప్రపంచానికే నాయకత్వం వహించేటటువంటి స్థాయికి ఎదగబోతున్నాం. కాబట్టి ఈ యొక్క విద్యా సంస్థలు, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్, ఈ యొక్క వీళ్ళంతా కూడా మంచి పిల్లల్ని భవిష్యత్తులో సమాజం మీద ప్రేమ, సమాజం అంటే గౌరవం, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు, సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడడం అనేటువంటి గురజాడ సూక్తితోటి దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం మరి కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఆ రకమైనటువంటి శిక్షణ ఇస్తారని చెప్పి నేను ఆశిస్తూ, ఈరోజు ఈ స్కూల్కి ప్రారంభానికి నన్ను పిలిచినందుకు సంతోషిస్తూ వీరిని అభినందిస్తున్నాను.